అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు మీకు ఒకటి చూపిద్దాం అనుకుంటున్నాను అండ్ నా ఎక్స్పీరియన్స్ చెప్దాం అనుకుంటున్నాను. నేను ఆన్లైన్లో ఒక వెబ్సైట్ లైక్ ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తాం కదా, ఇన్స్టాగ్రామ్లో చూసి నేను ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టాను అనమాట. సో నేను ఏ డ్రెస్ ఆర్డర్ పెట్టాను, నాకు ఏ డ్రెస్ వచ్చింది అనేది మీకు వీడియోలో చూసేద్దామా? చేశాను. ఆర్డర్ చేసిన 1 డే ఆర్ 2 డేస్కి మనకి కాల్ వస్తుంది వాళ్ళ నుంచి. మీరు ఆర్డర్ నెంబర్ చెప్తారు, మన నేమ్ చెప్పి ఆర్డర్ నెంబర్ చెప్పి మీరు ఈ డ్రెస్ కదా ఆర్డర్ చేశారు అని కన్ఫర్మ్ చేసుకుంటారు. అలా కన్ఫర్మ్ చేస్తే మనకి ఏమనిపిస్తుంది, ఓ ట్రస్టెడే అని అనిపిస్తుంది కదా. సో నేను అలానే అంటే చూడు లైక్ ఎలా అనుకుంటామంటే, వావ్ వీళ్ళు కాల్ చేసి మరీ అడిగారు అనని. సో నాకు ఒక 1 వీక్లో డ్రెస్ వచ్చింది. సో డ్రెస్ అయితే విత్ నేమ్, మన నేమ్, మన అడ్రస్ అంతా వచ్చింది. నేనైతే ఈ డ్రెస్ 1270 రూపీస్కి కొన్నాను. చాలా మంచి డ్రెస్ అన్నమాట, నచ్చింది అందుకని తీసుకున్నాను. క్యాష్ ఆన్ డెలివరీ పెట్టాను, అది కూడా క్యాష్ ఆన్ డెలివరీయే నేను పెట్టాను. డెలివరీ బాయ్ వచ్చి తను ఇచ్చేసి క్యాష్ మనం పే చేయాలి, రిటర్న్ ఇవ్వడానికి అవ్వదు. డెలివరీ బాయ్ ఏం చెప్పాడంటే, ఈ వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేసుకున్నది రిటర్న్ వెళ్ళట్లేదు మేడం అని చెప్పాడనమాట. నెక్స్ట్ టైం మీరు ఆర్డర్ చెయ్యొద్దు అని చెప్పారు. సో నేను అప్పుడు అడిగాను, రిటర్న్ ఇచ్చేయచ్చా అంటే లేదు అనేసారనమాట. వాళ్ళు టు అడ్రస్ పెట్టారు కానీ ఫ్రమ్ అడ్రస్ పెట్టలేదు. సో నేను ఆర్డర్ చేస్తే నేనేం ఆర్డర్ చేశానో నాకేమొచ్చిందో మీరు వీడియోలో చూడండి. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. నేనైతే లిటరలీ షాక్ అయ్యాను అనమాట. నేను ఒక డ్రెస్ ఆర్డర్ చేశాను, బట్ నాకు 2 వచ్చాయి. సో చూపిస్తాను. ఫస్ట్ ఇది ఓపెన్ చేద్దాం. ఏదో సమ్ వర్క్ చేసింది. చెప్తే నమ్మరు, ఇది జస్ట్ నేను ఇలా ఓపెన్ చేసి ఇలా ఉంచాను, కంప్లీట్గా కూడా నేను ఓపెన్ చేయలేదు. ఇవి వచ్చి చాలా మంత్స్ అయ్యింది, బట్ నాకు ఎందుకో రీల్ చేయాలనిపించింది, I mean video చేయాలనిపించింది. సో చూడండి, బా ఏదో శారీ టైప్ వచ్చింది. ఓ శారీ వచ్చింది. ఈ శారీని ఏదో ఒకటి చెయ్యొచ్చేమో మరి చూడాలి. కంప్లీట్ శారీ ఉందా లేదా అనేది కూడా తెలియదు. ఇది పళ్ళు అన్నమాట. వావ్, పళ్ళు వర్క్ వచ్చింది.
ఇది పళ్ళుకి వర్క్ వచ్చింది. 5 to 6 meters ఉంటుందో లేదో కూడా డౌటే. ఈ శారీ వచ్చింది. మనం ఇది కొంటే బయట అరౌండ్ 100 150 ఉంటుంది. సో ఇది పక్కన పెడదాం. నెక్స్ట్ కలర్ఫుల్గా ఉంది, స్కై బ్లూ. సో ఇది కూడా చూసేద్దాం. వావ్, బార్డర్ వచ్చింది దీనికైతే. ఇవి ఎవరు యూస్ చేసింది కాదేమో అనిపిస్తుంది నాకు. అంటే కొత్త బట్టలు ఉంటే స్మెల్ ఎలా వస్తుందో అలా ఉంది. అండ్ కొంచెం అంటే ఓల్డ్ స్టాక్ అయిపోతే ముక్కు స్మెల్ అంటారు చూడండి, కాక్రోచ్లన్నీ ఉండి స్మెల్ వస్తుంది కదా, అలా వస్తుంది అనమాట. బట్ ఇదైతే న్యూ ఏ, ఓల్డ్ అయితే కాదు. ఇది కంప్లీట్ శారీ అంతా రాలే, అసలు బార్డర్ ఎక్కువ ఇవ్వలేదు. వన్ సైడ్ ఇచ్చారు బార్డర్, ఇలా ఇచ్చారు జస్ట్ ఒక సైడ్ ఇలా చున్నీలా ఉంది. ఇది ఓనీ కింద వేసుకొచ్చేమో నేను. ఇది హాఫ్ ఇలా పళ్ళు అనుకుంటా, ఇంక రిమైనింగ్ ఇది ఉంది. సో ఇలా నాకు వచ్చాయి plain sari with border. Border అయితే ఇలా వచ్చింది. ఇది కొంచెం బార్డర్ ఉంది అండ్ ప్లెయిన్ కాబట్టి మనం దీనికి ఒక 300 వేసుకుంటున్నాను నేనైతే. ఇంకా తక్కువ కూడా రావచ్చు, నాకు తెలీదు శారీస్ కోసం. సో ఈ 2 అయితే వచ్చాయి. ఈ 2 నేను 1270 రూపీస్ కొన్నాను వితౌట్ సెలెక్టింగ్ అనమాట. నేనైతే ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టాను, నాకైతే ఇవి వచ్చాయి. సో ఇలాంటి వెబ్సైట్స్ చూసి అంటే లైక్ నేను ఎందుకంటే చెప్పాను, అందరినీ నేను అనట్లేదు, కొన్ని వెబ్సైట్స్ చాలా ట్రస్టెడ్గా ఉంటాయి. వాళ్ళే చెప్తారు ఇది ట్రస్ట్ చేసిన వెబ్సైట్ అండ్ చాలా పర్చేస్ చేసిన, మీరు రివ్యూస్ చూడండి అని. బట్ వీళ్ళని నేను ఆన్లైన్లో చూస్తే మనకి కొన్ని అంటే బాగా ఒకటే సర్చ్ చేస్తే వస్తాయి కదా, అలానే వచ్చిందనమాట. అప్పుడు మనం ఏం చేస్తాం, అన్నీ చూసి కొంచెం వెక్స్ అయిపోతాం. ఓ ఇది కూడా ట్రస్టెడే అనుకొని మనం సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ పెట్టేస్తాం. సో రిటర్న్ ఇవ్వడానికి అవ్వదు. సో ఫైనల్గా ఏంటంటే చెప్దాం అనుకుంటున్నాను, ఏదైనా మనం పర్చేస్ చేసేటప్పుడు ఒక 5-6 టైమ్స్ చెక్ చేయాలనే చెప్తాను. డబ్బులు 1270 రూపీస్ ఏమీ నార్మల్ థింగ్ కాదు. 1 రూపీ పోయినా సరే అది మోసపోయినట్టే కదా. మనం ఒకళ్ళు చీట్ చేస్తే ఎంత తప్పో, మనం మోసపోయినా కూడా అది మన తప్పే అవుతుంది. సో నెక్స్ట్ టైం ఆర్డర్ చేసుకున్నప్పుడు చూసుకోవాలి. సో ఇది నా ఫ్రెండ్కి నేను షేర్ చేస్తే తను చెప్పింది, మా మమ్మీ కూడా ఫేస్బుక్లో ఒక యాడ్ చూసి ఒక ఆయిల్ ఆర్డర్ పెట్టారు. వాళ్ళు లైక్ వాటర్ నార్మల్ ఆయిల్ ఉంటుంది కదా, అందులో కొంచెం పసుపు వాటర్ ఏదో సంథింగ్ ఏదో చెప్పింది. వాటర్ బాటిల్ ఇంత చిన్న సైజులో బాటిల్ పంపించారంట, రిటర్న్ పంపించడానికి లేదంటే. ఇలా నాకు కూడా జరిగిందే అని. సో ఇలా చాలామంది ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటారు. ఎక్స్పీరియన్స్ అయితే ఆ వెబ్సైట్స్ కొంచెం కమెంట్ చేయండి, ఎందుకంటే నెక్స్ట్ టైం ఎవరైనా ఈ వీడియో చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది కదా, ఓహో ఇలా చేయకూడదు అనేసి, అంటే ఇలాంటి వెబ్సైట్స్లో ఆర్డర్ పెట్టకూడదు అని కొంచెం అవేర్నెస్ అనమాట. సో మనం ఆన్లైన్ ఇప్పుడు చాలా సింపుల్గా అయిపోయింది. మనం చిన్నప్పుడైతే బయటకు వెళ్ళి షాపింగ్ చేసేవాళ్ళం, ఇప్పుడు అంతా ఆల్మోస్ట్ 99.9% ఆన్లైన్లోనే అవుతున్నాయి. సో ఇలా చేసే వాళ్ళు ఏంటంటే జెన్యున్ ఏదో తెలీదు, ఇలా ఫేక్ కూడా ఉంటాయి. సో ఫేక్ ఎక్కువ వచ్చేస్తాయి, జెన్యున్ పక్కకి వెళ్ళిపోయి. సో ఇలాంటి టైంలోనే మనం కొంచెం బుర్ర పెట్టాలన్నమాట. సో నాలాగైతే మీరు మోసపోకండి. సో ఇది ఈ శారీస్ ఇలా వచ్చాయి అన్నట్టు. ఈ వెబ్సైట్ నేను చెప్పడం మర్చిపోయాను కదా, ladycraftset.in అని ఉంటుంది వెబ్సైట్. నేను డిస్ప్లేలో నేమ్ ఇస్తాను. సో లేడీ క్రాఫ్ట్ సెట్ మనం అది చూడగానే అబ్బా ఏదో క్రాఫ్ట్ అని ఉంటే ఆల్మోస్ట్ మనం హ్యాండ్లూమ్ టైప్ ఉంటాయి అనుకుంటాము. డ్రెస్ అయితే సూపర్గా ఉండగానే తక్కువ ప్రైస్లో ఉండగానే మనం పర్చేస్ చేసేస్తాము. సో అదే మెయిన్ మిస్టేక్ అవుతుంది. సో మనం కొన్ని వెబ్సైట్లోని ఎక్కువ అంటే లైక్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, బట్ అదే డ్రెస్ మనకి ఒక 300కో 400కో 1000కి వస్తుంది. ఒక 3000 డ్రెస్ 1000కి వస్తుందంటే మనం వావ్ అనుకొని కొనేస్తాము, బట్ అది కొంచెం ఆలోచించుకోవాలి. సో ఇది నా ఎక్స్పీరియన్స్ అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఫస్ట్ టైం కానీ చూస్తే మాత్రం అప్పుడప్పుడు కమెంట్ కూడా చేయండి. సో నాలా మీరు ఎవరైనా ఎక్స్పీరియన్స్ అయ్యారా? ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటే నాతో షేర్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye. See you soon.